బెజవాడలో పశ్చిమ సీటు వివాదం ముదిరి పాకాన పడుతోంది. తనకే టికెట్ కేటాయించాలని నిన్న బుద్దా వెంకన్న బల ప్రదర్శన చేయగా ఈ రోజు మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరిగింది. ఇది ర్యాలీ బల ప్రదర్శన కాదని మైనార్టీల వాయిస్ అని జలీల్ ఖాన్ అంటున్నారు. పొత్తులో కావాలంటే వేరే చోట జనసేన టికెట్ తీసుకోవచ్చని, తమకు ఉన్న సీట్లు తీసుకుని మైనార్టీల నోట్లో మట్టి కొడతారా అని నిలదీశారు.
నా నేనే నేను కాదు, విజయవాడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు అడగండి. నాకు పోటీ పడేవాడు సాటిగా ఎవరు లేరు ఇక్కడ. సరే, ఎన్నికల సమయంలో సీట్లు అందరూ అడగడం దాని తప్పు లేదు, ఎవరు బలాలు వాళ్ళు చూపించుకుంటారు. సర్వే రిపోర్ట్లు ఉంటాయి అన్ని పార్టీలు. ఆ రిపోర్ట్లు పెట్టి అధిష్టాన వర్గం తెలుగుదేశం కానీ పవన్ కళ్యాణ్ పార్టీ కానీ గెలిచే గెలిచే క్యాండిడేట్కి సీట్ ఇస్తా తప్ప రెండోది లేదు. ముఖ్యంగా ఏంటంటే మా విజయవాడ నుంచి శ్రీకాకుళం దాకా మా మైనార్టీలకి అవకాశాలు లేదు. బీసీలకు ఉన్నాయి, రెడ్లకు ఉన్నాయి, కాపులకు ఉన్నాయి, కమ్మారికి ఉన్నాయి. మాకు ఉన్నది ఒక సీటు, గెలిచే సీటు. ఈ సీట్ని కూడా మీరు అలయన్స్లో అవన్నీ పెట్టుకుంటే ముస్లిమ్స్ సహించరు. ముస్లిమ్స్ జాతికి ఎట్లుంటుందంటే సెంటిమెంట్, వాళ్ళ సెంటిమెంట్కి దెబ్బ కొడితే వాళ్ళు ఊరుకోరు. ఇంకా నాకు నేను తీసాడని నేను తీట్లా, బుద్ధంకనమని బుద్ధంకం చేస్తాను, నా పని నేను చేస్తాను. మా మైనార్టీల కోసం నేను పోరాడతా. నా కంటలో ప్రాణం ఉన్నంత వరకు ముస్లిం మైనార్టీల్ని జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత బీయింగ్ ఏ ముస్లిం నా మీద ఉంది. ఇచ్చే మీరు మూడు నాలుగు దాంట్లో అలయన్స్లని అయ్యని పెడితే ముస్లిమ్స్ సహించరు. దీని ఒక పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి జిల్లాలో.